రక్తపాతం ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ.
అవుతుంది. ఇది ఉంది కదా కదా ఇవన్నీ లైనింగ్స్ వస్తాయి. ఈ బాక్స్ ఇది హెయిర్.
త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను టాటూ వేయించుకోవాలని, కానీ సమ్హౌ ఆ ఫీల్ కరెక్ట్గా కనెక్ట్ కాలే, కరెక్ట్ పర్సన్ కూడా దొరకలే. ఇప్పుడు మన ముందు నవీన్ అన్న కూర్చున్నాడు. నిజామాబాద్లో ఫస్ట్ టాటూ స్టార్ట్ చేసింది తనే, అటు చూపి ఫస్ట్ టాటూ స్టార్ట్ చేసింది తనే. సో తనకున్న అపారమైన అనుభవంతో ఇప్పుడు ఫస్ట్ తిత్తి Mufasa, lion king, king of the forest, king of the jungle, king of the universe. దీని స్వరం ప్రపంచానికో వరం, అర్థమైందా? దీని స్వరం ప్రపంచానికో వరం. సో ఇక్కడ టీటీ నాని అని రాపించుకుందాము అని టాటూ స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ దీన్ని ఏమంటారు? Blue print, stencil. First stencil work అయింది. తర్వాత ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. ఇద్దరు ముగ్గురిని అడిగితే మాత్రం కొంతమంది ఏమో సగంలో నేను పారిపోతా అన్నారు, ఇంకా కొంతమంది అయితే నీడిల్ పెట్టగానే పారిపోతా అన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. నాకు కూడా క్యూరియస్గా ఉంది, నేను పారిపోతానా లేదా, ఏంటి పరిస్థితి, పెయిన్ భరిస్తానా లేదా. కానీ అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే నా బామ్మర్ది ఎవరైతే వీడియో తీస్తున్నాడో శివాజీ మహారాజ్, ఖచ్చితంగా నేను పెయిన్ తట్టుకుంటా అని చెప్పిండు. అది జస్ట్ ఎంకరేజ్ చేయడానిక ట్రూగా మాట్లాడిండా నాకు తెలియదు, బట్ ప్రాక్టికల్గా ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది. Right, okay. కూతుర్ల మీద ఉన్న ప్రేమ ఎన్ని రకాలుగా చూపిస్తానో చాలా మందికి తెలుసు. పాయింట్ ఏంటంటే నా కూతుర్ల మీద చూపించే ప్రేమ వల్ల చాలామంది ఆశ్చర్యపోతారు, కానీ నాకు ఎక్కడో ఒక దగ్గర తెలియని లోటులాగా ఉంటుంది. అంటే ఇంకా చూపించాలి, ఇంకా చూపించాలి, ఎట్లా ఎట్లా అని. దానికి సమాధానమే ఈ టాటూ. ఇష్టం ఉన్న దగ్గర కష్టం ఉండదు అంటారు కదా, అది నిజం. నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తున్నది. ఎందుకంటే టాటూ అంటే పెయిన్ఫుల్ అని అది అన్నారు, కానీ నేను చాలా చాలా ఇష్టపడ్డాను. త్రీ ఇయర్స్ నుంచి పరితపిస్తున్నా ఎట్లా ఎట్లా వేయించుకోవాలా, అసలు ఫస్ట్ థింగ్ ఏం వేయించుకోవాలి, ఏ ఫోటో వేయించుకోవాలి, ఎక్కడ వేయించుకోవాలా, ఎవరి దగ్గర వేయించుకోవాలి, ఇవన్నీ. సో ఇప్పుడు I'm enjoying every moment. ఈ మూమెంట్స్ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి, జస్ట్ వీడియో రూపంలో అని కాదు, ఆ ఫీలింగ్ కూడా I'm able to sense that happiness. నాకు ఆ పెయిన్ తెలియట్లేదు. అదే ఆపమని చెప్పురా. ఆపేయన్నా చాలా గలీజ్ అవుతుంది.
గ్యాప్ ఇచ్చుకుంటుంది పేషెంట్, డాక్టర్ పేషెంట్ అవుతాడు. ఓకే, ఇట్లా గ్యాప్ ఇస్తే గ్యాప్ చేసి. ఏ కలర్? బ్లాక్ అయితే లైట్ అన్న, అంటే పెయిన్ వైజ్ పెయిన్ తక్కువ వచ్చేది బ్లాక్తోనే.
ఏంటిది?
ఓకేనా?
బ్లాక్తోనే తక్కువ వస్తుంది. కలర్లతో పెయిన్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ బ్లడ్ తొందరగా వస్తుంది. కలర్లో లైట్ ఉంటుంది కదా, ఎక్కువ రబ్ చేయాల్సి ఉంటుంది. మేము కూడా ఎక్కువ ప్రెస్ చేయాల్సి వస్తుంది.
ప్రెస్ చేయాల్సి వస్తుంది. బ్లాక్ అంటే పైన పైన వేసినా పడిపోతుంది.
బ్లాక్ తొందరగా క్యాచ్ చేస్తుంది.
ఈ సౌండ్ చేయడంలో మజా మస్తు ఉంటుంది బాబు కదా. చీమచ్చాయది రెండు డైలాగులు కొట్టండి బాబు.
అచ్చా కాఫీ, అచ్చా కాఫీ మొక్కే కదా అని పీకేస్తే తెగ కోస్తా.
డైలాగ్ డైలాగ్ అట్లా కాదు, పవన్ కళ్యాణ్.
సింహం డైలాగా?
మ్యూజిక్తో పాటు ఫామ్లోకి వచ్చింది ఐడియా.
ఆ, చలో పవన్ కళ్యాణ్ డైలాగ్ కొట్టండి, అది గీయంగానే.
ఈ సింహం గడ్డం చేసుకుంటుంది, సింహం టాటూ చేసుకుంటుంది.
ఆ, బా నాకు సినిమా
సింహంకి నాకు ఒకటే తేడా, దానికి టాటూ ఆటోమేటిక్గా వస్తాయి పుట్టుకతోటే, నేను ఏపించుకుంటే వస్తుంది. రైట్, ఈ దాన్ని సేమ్ టు సేమ్.
లాస్ట్ డైలాగ్
ఇంకోటి ఇది Mufasa the lion king, king of the forest, king of the jungle, king of the universe. దీని స్వరం ప్రపంచానికి ఒక వరం, నాకు మాత్రం స్వరం పోతున్నది.
టిడిడిన్ టిన్ టిక్.
నెక్స్ట్ టైం గొంతు మీద చేయించుకుంటున్నా,
గుర్తులేనా?
సౌండ్ రాదు ఇట్లాంటి. ఓ రక్తపాతం ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ. ఆపురా ఆపురా అల్లకీరా రే.
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా కొత్తగా.
వీటికి ఒకటి వీడియో కావాలంటే ఇంకా ఏందో గేసి నాకేమిస్తే ఇస్తాను, నాకేమిస్తే ఇస్తాను.
ఒక ఆంటీకి నీకు యువనిక
ఇంకొకటి ఇంకొకటి వేడవుతున్నది.
వేడైతుందా? జరిగితే టాటో వేసుకున్నారా అని టెస్ట్ చేసేటట్టున్నది.
లైట్
వా అమ్మా, అది వేయించుకొని వచ్చారా?
తిత్తి మున్ని అని చెప్పి వేయించుకున్నా. ఇద్దరిలో ఎవరెక్కువ ఇష్టం నాకు నాకు అర్థమయ్యేటట్టు చెప్పి. ఇప్పుడు కళ్ళల్లో నీళ్లు గారుతుంది.
ఇక్కడ తీస్తున్నది వెళ్ళవుతాను.
అరే ఎందుకు వేయించుకున్నారే? నొప్పి వస్తుంది,
ఉంది కాబట్టి
ఇక్కడ దాకు.
నొప్పి వస్తుంది.
నొప్పి వచ్చింది, వస్తుంది ఏంది అయిపోయింది, ఇంకా వస్తుంది కానీ
రక్తం వచ్చింది.
ఎందుకు వేయించుకున్నారు అట్లా మరి?
ఎందుకు వేసుకున్నారే
రక్తమే వచ్చింది.
ఇంత పెద్దది
ఏముంది ఇది?
ఖుషి
ఏ కిషి పప్పులు
కసాయి జోజో సేమ్
ఖుషి
అన్బాక్సింగ్ లాగా
ఇట్లా కాయ పెట్టాక అట్లా
నేను ఒక పావు గంట వస్తాను.
మెల్లగా
ఇప్పుడు అది ఖుషియా?
నేను ఎంత ఎంజాయ్ చేసిన చెప్పండి.
తినచ్చా? ఇది చూడు, ఇది చూడు, కెమెరాని చూడాలా? అమ్మో, మునిగాడు.
ఎందుకు చేయించుకున్నారు? నొప్పి వస్తుంది కదా.
చెమటలు అనుకోకండి, కన్నీరు, ఆనంద బాష్పాలు.
ఇతనే కాక ఇగో ఇవి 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 లేక ఇగో ఇది వేసినారు అట్లా.
ఎట్టుంది ఎట్టుంది టీటీ నాని ఎట్లుంది? కుషుడా ఎట్లుంది? సూపర్ ఉందా? ఆ కుషుడా ఎట్లుంది? సూపర్ ఉందా? ఎట్లుంది
జో జో.
చాలా బాగుంది, సూపర్.
నీ కమెంట్స్?
చాలా.